Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఎవరున్నారంటే, సో ఇప్పుడున్న ప్రపంచంలో మనకి ప్రతి ఒక్కరికి అవసరమైంది బోన్ హెల్త్ అనమాట. సో ఒక రూమర్, ఒక మిత్ అయితే వింటున్నాం, మొబైల్ ఫోన్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల మన స్పైన్ దెబ్బతింటుంది, అందరూ ఇలా షేప్ అవుట్ అయిపోయి ఉన్నారు, ఇలా బెండ్ అయి ఉంటున్నారని చెప్పి. దాని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. మనతో పాటు orthopaedic surgeon doctor Sai Chandra గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే, బాగున్నారా సార్?
హాయ్, నమస్కారం అండి. యాహ్! బాగున్నా. మీరు?
సో ఫస్ట్ చాలా బాగున్నాను sir. So first of all ఇదేనండి, మొబైల్ యూసేజ్ అనేది ఈ రోజుల్లో ఎవరిని మనం కట్టడి చేయలేం, అంత అలా ఇన్వాల్వ్ అయిపోయింది, ఇది ఒక పార్ట్లా అయిపోయింది బాడీలో.
nice. అవును.
సో ఇప్పుడు మనం ప్రతి ఒక్కరూ రీల్స్ స్క్రోల్ చేస్తూ ఉన్నారు, స్క్రోల్ చేసినంతసేపు ఇంక ఇలా చూస్తూ ఉన్నారు బెండ్ అయ్యి. సో దీనివల్ల మన పోస్చర్ ఇలాగే ఉండిపోతుంది అని చెప్పి అందరూ అంటున్నారు, అది మనం మళ్ళీ మార్చలేమని కూడా అంటున్నారు. సో ఇది ఎంతవరకు మిత్ సార్? ఒకవేళ ఇది ట్రూ అయితే మాత్రం కరెక్ట్ ఎలా చేసుకోవాలి?
యాహ్! బేసిక్‌గా ఏంటంటేనండి, ఎక్కువసేపు మనము 10 మినిట్స్ ఇప్పుడు ఇలాగా మెడ వంచి గనక ఫోన్ గాని, బుక్ గాని చూసామనుకోండి, ఇక్కడ సర్వైకల్ స్పైన్ మీద ఎనార్మస్ లోడ్ పడుతుంది. సో, సైన్స్ ఏం చెప్తుందంటే, స్టడీస్ ఏం చెప్తున్నాయంటే, ఏదైనా మీరు ఫోన్ చూసేటప్పుడు గానియండి, బుక్ చదివేటప్పుడు గానియండి, ఐ లెవెల్‌లో చూడాలి. ఇలా చూడాలనమాట. ఓకేనా? ఇలా చూసినప్పుడు మనకి మెడ మీద అంత లోడ్ పడదు. ఇలా గనక చూస్తే ఎనార్మస్ లోడ్ పడి మీరు ఒక్క 5 మినిట్స్ చూడండి, మీకు మెడ నొప్పి వచ్చేస్తుంది. ఓకేనా? సో, ప్రతి 10 డిగ్రీస్‌కి కూడా సర్వైకల్ స్పైన్ మీద ఎనార్మస్ లోడ్ పడి సర్వైకల్ స్పాండిలోసిస్‌లు ఇంకా ఫ్యూచర్‌లో ఫర్దర్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా చూసేటప్పుడు కానివ్వండి, చదివేటప్పుడు కానివ్వండి, ఫోన్ చూసేటప్పుడు ఇలాగ ఐ లెవెల్‌లో చూడడానికి ట్రై చేయాలి. ఓకేనా? యాహ్!
యా, అంటే బేసికలీ పడుకున్నప్పుడు అయితే ప్రాబ్లం ఉండదా సార్? పడుకున్నప్పుడు అయితే మనం ఇలాగే ఉంటాం కదా నార్మల్.
పడుకునేటప్పుడు అసలు ఫోన్ చూడడం తగ్గిస్తే బెటర్.
Because
ఎందుకంటే ఇప్పుడు అది ఎంతసేపు చూస్తాం మన కంట్రోల్‌లో ఉండదు కదా సార్. సో, అందుకని ఐడియల్‌గా ఏం చెప్తారంటే పడుకునే అట్‌లీస్ట్ ఒక 2, 3 అవర్స్ వరకు ఫోన్ చూడకూడదని. యాహ్!
సో ఇప్పుడు మోడర్న్ ఎరాలో అసలు బోన్ హెల్త్ ఎలా ఉందంటున్నారు? Because ఒకప్పుడు 60 years తర్వాత చూసేవాళ్ళం, 60-70 తర్వాత కొంచెం వంగుని నడిచేవాళ్ళు ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత. ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ పోస్చర్స్ ఇలాగే ఉంటున్నాయి, ఎక్సెప్ట్ జిమ్ చేసే వాళ్ళు కొంచెం ఇలా ఉంటున్నారు తప్ప నార్మల్గా నాలాంటి వాళ్ళు అందరూ కూడా ఆల్మోస్ట్ ఇలా బెండ్ అయిపోయి ఉంటున్నారు.
ఆ! అవును. అవును. యెస్.
సో బోన్ హెల్త్ ఎలా ఉంది సార్ అసలు?
యాహ్! ఏమైతుందంటేనండి బేసిక్‌గా ఇప్పుడు ఊర్లల్లో, నేను పుట్టి పెరిగింది ప్రకాశం జిల్లా మార్కాపూర్. లైక్ ఊర్లల్లో ఉంటే ఏంటి, బోరింగ్ వాటర్ తాగుతాం కదా! అప్పుడు కూడా ఆ వాటర్ కోసం ఓ 4, 5 కిలోమీటర్లు బిందెలేసుకొని పరిగెత్తాలి. ఆ వాటర్ బోరింగ్ ట్యాంక్ కొట్టుకొని ట్యాంకు ఆ వాటర్ తాగేవాళ్ళు. ఇప్పుడు సిటీలో ఎలా అయిపోయిందంటే అందరి ఇళ్లల్లో వాటర్ ప్యూరిఫైయర్లు వచ్చేసినాయి. చాలామంది ఇళ్లల్లో. సో, ఈ వాటర్ ప్యూరిఫైయర్స్‌లో వచ్చే వాటర్ TDS ఎంత ఉంటుందో మనకు తెలియదు.
టీడీఎస్ అంటారు.
హ్మ్.
ఈ టీడీఎస్ అనేది మామూలుగా 50 to 150 రేంజ్లో ఉండాలి రఫ్గా.
హ్మ్.
అట్లా ఒక 60-70 అలా మెయింటైన్ అయితే బెటర్ అన్నమాట. ఓకేనా? సో దానికి ఒక టీడీఎస్ మీటర్ అనేది ఉంటుంది, దాంతో చెక్ చేసుకోవాలి.
హ్మ్.
మనం ఎక్కువ ఈ మినరల్ వాటర్ తాగుతున్నాం కదా, సో దాంట్లో టీడీఎస్ ఎంత ఉంటుందో మనకు తెలియదు. సో ఏమవుతుందంటే బాగా టీడీఎస్ తక్కువ ఉందనుకోండి, ఒక 20 30 అలా ఉందనుకోండి, ఆ వాటరులో మినరల్స్ ఉండవు, బోన్స్ ఆటోమేటిక్గా వీక్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
సో అలా అని టీడీఎస్ మరీ టూ మచ్గా కూడా ఉండదు, 200, 300, 400 అలా కూడా ఉండకూడదు, లెస్ దాన్ 50 కూడా ఉండకూడదు. సో నేను ఈ వీడియో ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు టీడీఎస్ మీటర్ ఒకటి తీసుకొని మీ వాటర్లో టీడీఎస్ ఎంత ఉందని చెక్ చేసుకోండి.
యాహ్! ఓకే.
ఓకేనా?
యాహ్!
ఎందుకంటే ఊర్లలో బోరింగ్ వాటర్ తాగినా వాళ్ళు ఎముకలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు సిటీలో ఈ మినరల్ వాటర్ తాగిన వాళ్ళకి కూడా బోన్స్ గట్టిగా ఎందుకు ఉండట్లేదు అంటే అసలు ఎలాంటి వాటర్ తాగుతున్నాం మనం అనేది ఒకసారి పరిశీలన చేసుకోవాలి.
హ్మ్.
అన్నం తినేటప్పుడు చూసుకుంటున్నాం కదా అన్నంలో ప్లేట్లో ఏముందనేది, అట్లాగే మనం తాగే వాటర్లో కూడా అసలు ఏముంది, మనం కరెక్ట్గా మినరల్స్ ఉన్నాయా లేదా అనేది కూడా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నెంబర్ 1. నెంబర్ 2, కొన్ని ఏరియాల్లో మీరు నమ్మరండి, గ్రౌండ్ వాటర్ హారిబుల్గా ఉంటుంది.
హ్మ్.
కొన్ని ఏరియాలో మీరు నమ్మరు, గ్రౌండ్ వాటర్ హారిబుల్గా ఉంటుంది. ఎందుకంటే because of pollution. So water pollution, air pollution, తినే ఫుడ్లో క్వాలిటీ లేకపోవడం, వాటెవర్ ఎక్సెట్రా, బోన్స్ కూడా అలానే తయారవుతున్నాయి. దానికి తోడు ఏంటి, ఒబేసిటీ, తర్వాత ఎక్సర్సైజెస్ లేకపోవడము, తర్వాత ఈ పోస్ట్ కోవిడ్ తర్వాత మందులు తీసుకున్న వాటికి are whatever different reasons వల్ల ఓవరాల్గా కొంచెం ఇమ్యూనిటీ డౌన్ అయిపోయింది. సో ఈ ఎఫెక్ట్ ఎంతైనా బోన్స్ మీద కూడా ఉంది. సో వైటమిన్ డి తగ్గిన వాళ్ళకి కోవిడ్ ఎక్కువ వస్తుందని, వైటమిన్ డి తగ్గిన వాళ్ళకి ఇమ్యూనిటీ కూడా తక్కువ ఉంటుందని చాలా స్టడీస్లో వచ్చింది.
హ్మ్.
So it is very important to keep our vitamin D levels adequate.
హ్మ్.
So sun exposure, తర్వాత అప్పుడప్పుడు స్పోర్ట్స్ ఆడడము, వాకింగ్ చేయడము, సో ఇవన్నీ రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. Walking is the best medicine అని చెప్తుంటాను నేను.
హ్మ్.
సో అది.
యాహ్!
<laughs>
సో, బేసికల్లీ బోన్ అనగానే మనకు గుర్తొచ్చేది ఇప్పుడు విటమిన్ డి చెప్పారు. అది కాకుండా కాల్షియం మనకి గుర్తొస్తా ఉంటది.
కాల్షియం, యా కాల్షియం కూడా both vitamin D and calcium levels చూసుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్. బట్ ఇంకా మీరు మినరల్స్ గురించి కూడా ప్రస్తావించారు. మినరల్స్ గురించి ఎవరు ఆలోచించరు. అసలు బోన్ హెల్త్‌కి, మినరల్స్‌కి, మిగిలిన వైటమిన్స్‌కి అసలు సంబంధం ఏంటి అని అనుకుంటారు. మీరు అవి వాటి గురించి ఏమైనా చెప్తారా? ఇంకా బోన్ హెల్త్‌కి ఏమేమి అవసరం ఉంటుంది?
మినరల్స్ చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
మెగ్నీషియము, ఫాస్ఫేట్, జింక్, కాపర్ అన్నీ కూడా ఉండాల్సిన లెవెల్స్‌లో ఉండాలి. ఇప్పుడు చూసారా మీరు సోషల్ మీడియాలో సడెన్‌గా అందరూ మెగ్నీషియం మీద పడ్డారు. మెగ్నీషియం తక్కువ ఉంటే వాళ్ళకి నిద్ర రాదని అన్నీ వస్తున్నాయి. కొత్త కొత్త స్టడీస్ వస్తున్నాయి. సో, ఇవన్నీ ఏంటంటే మేబీ because of మనం కొత్తగా తెచ్చుకుంటున్న ప్రాబ్లమ్స్ మేబీ. అంటే మన చేతుల్లో కూడా లేదు. ఇప్పుడు ఏందంటే వాటర్ మనం తాగేది మన కంట్రోల్‌లో ఉండదు. ఫుడ్డు చాలా సార్లు మనం ఇళ్లలో వండుకుంటాం. బట్ ఈ పార్టీలు అవుతున్నప్పుడు గానియండి, లేదా సోషల్ గ్యాదరింగ్స్ ఉన్నప్పుడు గానియండి, ఫుడ్ మన కంట్రోల్‌లో ఉండదు. వేరే వాళ్ళకి ఆర్డర్ ఇస్తాం. వాళ్ళు ఎట్లా వండుతారు, ఏం చేస్తారు అనేది కూడా తెలియదు. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద హోటల్స్ కూడా మొన్న జీహెచ్ఎంసీ రైడ్స్‌లో వాళ్ళు వాడే ఆయిల్ కల్తీ అని, వాళ్ళు వాడే ఇంగ్రీడియెంట్స్ అన్నీ ఎక్స్‌పైర్ అయిపోయినాయని చాలా చాలా వచ్చినాయి కదా! సో, ఏంటంటే కొన్ని మనం చేతుల్లో ఉండవు కదండీ. బట్ ఓవరాల్‌గా చెప్పొచ్చేదేంటంటే తాగే water very very important.
So ఇప్పుడు వాటర్ గురించి, వాటర్లో మినరల్స్ గురించి మాట్లాడారు. సో వాటర్ క్వాంటిటీ గురించి మాట్లాడుకుంటే అసలు వాటర్ ఎక్కువ తాగే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. బాగా అవగాహన ఉన్న వాళ్ళు గుర్తుపెట్టుకుని తాగుతున్నారు. ఒకవేళ వాటర్ తక్కువ తీసుకోవడం వల్ల బోన్ హెల్త్కి ఎలాంటి ఇష్యూస్ వచ్చే అవకాశం?
సార్, వాటర్ తక్కువ తాగితే ముందు మనిషి నీరసంగా ఉంటాడండి. పిక్కలలో నొప్పులొస్తాయి. అసలు పిక్కలలో నొప్పులని చాలామంది పేషెంట్లు వస్తూ ఉంటారు నా దగ్గరికి. పిక్కలలో నొప్పులు ఎందుకొస్తాయి? వాటర్ సరిగ్గా తాగకపోయినా, వైటమిన్ డి తక్కువున్నా, కాల్షియం తక్కువున్నా, బి కాంప్లెక్స్ తక్కువున్నా, డీవీటీ, డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటాం. అలాంటి కండిషన్‌లో ఏమైనా వెరికోజ్ వెయిన్స్ ఏమన్నా ఉన్నా, లేకపోతే ఆర్టీరియల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా, రక్తనాళాలు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, సెల్యులైటిస్ ఏమన్నా ఉన్నా, కాళ్ళు ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, లేకపోతే బాగా రన్నింగ్ చేసే వాళ్ళల్లో, ఇవి కారణాలు. సో, వాటర్ సరిగ్గా తాగకపోవడం వల్ల పిక్కలలో కూడా నొప్పులొస్తాయి. తర్వాత మొహం ఆ నీరసంగా ఉంటుంది, ఫేస్ కూడా. ఆ గ్లో అనేది ఉండదు. ఇంకోటి, వాటర్ సరిగ్గా తాగకపోతే కిడ్నీలో రాళ్ళొచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి. సో, కిడ్నీలు కూడా ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎవడు చూసినా చాలామంది kidney stone, kidney stone. Kidney stones reason, one of the reason ఇదే. మనం ప్రాపర్‌గా వాటర్ తాగకపోతే ఏమవుతది? కిడ్నీలో స్టోన్స్ వస్తాయి. దానికి సరిగ్గా మనం జాగ్రత్తలు తీసుకోకుండా దానికి చేయించుకోవాల్సింది చేసుకోకపోతే ఆ కిడ్నీలు కూడా ఇన్ఫెక్షన్‌లు వస్తే మళ్ళీ లేనిపోని తలనొప్పులు. సో, మీకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నానండి. ఇది వినండి. వాటర్ సరిగ్గా తాగకపోతే మనకి బాడీ ఇచ్చే ఫస్ట్ సైన్ యూరిన్ యెల్లోగా వస్తది. సో, మీ యూరిన్ యెల్లో వస్తుందంటే జాగ్రత్త పడండి. వాటర్ అడిక్వేట్‌గా తాగండి. మీరు బి కాంప్లెక్స్ టాబ్లెట్లు వేసుకుంటున్నారు అనుకోండి, ఆటోమేటిక్‌గా యూరిన్ యెల్లో వస్తది. అది వేరు. నేను అనేది నార్మల్‌గా మీకు యూరిన్ యెల్లో కలర్‌లో వస్తుందంటే మీరు కొంచెం వాటర్ ఎక్కువ తాగండి. ఓకేనా?
చాలా మందికి ఏ టైంలో వాటర్ ఎక్కువ తీసుకోవాలి అండ్ ఎంత తీసుకోవాలి పర్ డే? ఒక్కొక్కరేమో 5 లీటర్స్ అబోవ్ తీసుకోమంటారు, కొంతమంది అంత అవసరం లేదు 3 to 4 తీసుకున్నా చాలని చెప్పి అంటారు. సో మీరు చెప్పండి, అసలు ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ తీసుకోవాలి పర్ డే, ఏ టైంలో తీసుకోవాలి? నైట్ టైం తాగడం తప్పని కొంతమంది అంటారు, మార్నింగ్ టైంలో డే టైంలో తీసుకోమని కొంతమంది అంటారు, లంచ్ తర్వాత తీసుకోమని అంటారు, గ్యాప్ ఉండాలంటారు. ఇవన్నిటి మీద కొంచెం క్లారిటీగా చెప్తారు.
సార్, బేసిక్‌గా ఏం లేదు సార్. ఇప్పుడు పడుకునేటప్పుడు వాటర్ తాగితే నిద్ర రాదు. ఎందుకు?
యూరిన్ వస్తుంది.
అట్లని కాదు. అంటే ఇప్పుడు మనకి చదువు నేను ఎంసెట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా బాగా వాటర్ తాగేవాళ్ళం. వాటర్ తాగినప్పుడు ఏమవుతుందంటే వాటరు బ్రెయిన్కి కూడా వెళ్తుంది, బాడీ అంతా వెళ్తుంది కదా. మీరు ఒక లీటర్ వాటర్ తాగితే అదేమవుతుంది, బ్లడ్లో ఎట్లయినా కలుస్తుంది. సో ముందు స్టమక్ పోతుంది, స్టమక్ నుంచి అబ్జార్ప్షన్ అయిపోయి బ్లడ్లో కలుస్తుంది. సో బ్రెయిన్కి వెళ్తుంది, కిడ్నీకి కూడా వెళ్తుంది. సో ఆటోమేటిక్గా మన బాడీ కొంచెం బ్యాలెన్స్ చేసి బ్రెయిన్కి వెళ్తుంది కాబట్టి బ్రెయిన్ యాక్టివ్ అయిపోతుంది, నిద్ర రాదు. కిడ్నీకి ఓకే వాటర్ ఎక్కువైపోయిందని టాయిలెట్ వస్తుంది. సో దీనివల్ల ఏమవుతుంది, మనం టాయిలెట్కి వెళ్తాం. అందుకనే పిల్లలు కూడా పడుకునేటప్పుడు అమ్మ ఒక గంట ముందో 2 గంటల ముందే వాటర్ తాగండి, పడుకునే ముందే మీరు ఎక్కువ వాటర్ తాగితే మీరు సరిగ్గా నిద్ర రాదు, క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఉండదు. అర్థమైందా? సో అది అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం 10 గంటలకు పడుకుంటే బెటర్ 8కి ఆపితే బెటర్. రాత్రి 10 గనక పడుకునేటట్టయితే 8, 8:30కి వాటర్ తాగడం ఆపేస్తే బెస్ట్. అన్నం తిన్న తర్వాత కొంచెం తాగుతాం, ఒక గ్లాస్ అంతే. ఇంకోటి మీరు అడిగింది ఎన్ని లీటర్లు తాగాలి. సో ఇప్పుడు ఒక మనిషి 60-70 కేజీలు ఉన్నాడు అనుకోండి సార్, రఫ్గా 2.5-3 లీటర్స్ వాటర్ తాగాలి. మరీ ఓవర్గా కూడా తాగకూడదండి, లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వాళ్ళ వెయిట్ బట్టి ఆధారపడి ఉంటుంది, ఓకేనా? సో రఫ్గా 60-70 కేజీలు ఉంటే బరువు ఒక 20 ఏళ్ళ పర్సన్, సో రఫ్గా 2.5-3 లీటర్స్ వాటర్ తాగాలి, ఓకేనా?
Nice. Thank you sir, thank you.
అంటే ఇంకోటి, ఇప్పుడు వాడు గేమ్స్ ఆడుతున్నాడు ఎండలో, ఆటోమేటిక్గా రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది. వానాకాలం, I mean చలికాలం ఆటోమేటిక్గా తక్కువ తీసుకుంటారు అలాగా.
Thank you so much sir for
Thank you thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.